సమీర్, సమీర్ విషయం తెలుసా మీకు?
సమీర్, సమీర్ విషయం ఏంటి?
వచ్చేస్తున్నాడు సమీర్, వచ్చేస్తున్నాడు. వాడే ఫోన్ చేసి నేను మారిపోయాను, ఇంటికి వచ్చేస్తాను అని చెప్పాడు.
ఏమిటి విషయం?
రాజీ పెద్ద కొడుకు సమీర్ సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
What?
మీరేమీ అనుకోకపోతే నేను ఇంటికి వెళ్ళాలి సార్, సమీర్ వస్తున్నాడుగా.
ముందు పని చూసుకుని మీ ఇంటికి పెడదాంలే రాజీ.
సమీర్, సమీర్, ఏమైంది నీకు? ఏమైంది? ఎందుకు ఇలా పడుకున్నావు? సమీర్, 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 ఇలా చూడు సమీర్.
రాజీ, సమీర్కి మనకు లేడు.
లేదు లేదు, వీడు సమీర్ కాదు, వీడు నా సమీర్ కాదు. సమీర్ ఎందుకు ఇలా పడుకుంటాడు? సమీర్ కాదు.
రాజీ,
సార్ చెప్పండి సార్, చెప్పండి, నా సమీర్ ఎంత ఉత్సాహంగా ఉండేవాడు చెప్పండి సార్. ఇలా ఒక్క నిమిషం పడుకుని ఉండేవాడా చెప్పండి సార్. మాట్లాడరే మైసమ్మ, నువ్వు చెప్పు మైసమ్మ. ఇంట్లో ఉంటే అమ్మ అమ్మ అంటూ నా చుట్టూ ఎలా తిరిగేవాడు. నిన్ను సందీప్ని ఎన్ని ఆటలు పట్టించేవాడు మైసమ్మ. ఒక్క నిమిషం ఇలా పడుకునేవాడు చెప్పు మైసమ్మ. మహి, మహి, వాడు మారిపోయానన్నాడు మహి, మంచి మార్గంలో నడుస్తానన్నాడు, నా మాట వింటానన్నాడు మహి. మహి, మహి, ఒక్కసారి చెప్పు మహి, నా మాట వినమని చెప్పు మహి, అమ్మ మాట వినమని చెప్పు మహి, అమ్మ ఎదురు చూస్తుందని చెప్పు మహి, లేవమని చెప్పు మహి, ఒక్కసారి లేవమని.
రాజీ, సమీర్కి లేవుడు, శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు.
లేదు.
సమీర్, సమీర్, వీళ్ళందరికీ నువ్వంటే ఈర్ష్య. నువ్వు నేను హాయిగా ఉంటే వీళ్ళందరికీ నచ్చదు. అందుకే అన్ని ఏమేమో అబద్ధాలు చెప్తున్నారు. నువ్వు ఇక్కడికి రాకు, ఇక్కడికి వస్తే నీకు ప్రమాదం. వెళ్ళిపోతానా, వెళ్ళిపో, వెళ్ళిపో. ఇక్కడ ప్రమాదం నాన్న, వెళ్ళిపోతానా. సమీర్,
సమీర్, సమీర్, సమీర్,
సందీప్ చూడురా.
అమ్మా, సమీర్,
అయ్యో
సమీర్.
మహి, సమీర్, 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 మహి,
సమీర్, సమీర్, సమీర్.
ఒరే సందీప్, చూస్తూ ఉండరా, ఏదో ఒకరోజు నేను నీకన్నా ఎత్తుకెగిరిపోతాను. ఆ రోజు నువ్వు నన్ను చూడాలన్నా చూడలేవు, నన్ను కలుసుకోవాలన్నా సరే చాలా కష్టం. మీకు అందనంత ఎత్తులో ఉంటాను కదా.
సందీప్ ఊరుకో.
సందీప్ ఊరుకో, ఊరుకో సందీప్.
సమీర్, మహి, సమీర్.
సమీర్, నేను ఎప్పటికైనా చూస్తాను అనుకున్నాను, కలుస్తాను అనుకున్నాను, కానీ ఇలా వెళ్ళిపోతావు అనుకోలేదురా. సమీర్, అందరూ మనల్ని మోసం చేశారా. నాన్న మోసం చేశాడు, అమ్మ కూడా మనల్ని మోసం చేసింది, చివరికి ఆ విధి కూడా మనల్ని మోసం చేసిందిరా. మా నుంచి నిన్ను దూరంగా తీసుకువెళ్ళిపోయింది, అందుకోలేనంత దూరంగా. సమీర్, సమీర్.
ఓం శ్రాద్ధకర్మ కరిష్యాచం యాగేశ్వరాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద విష్ణు మధుసూదన విక్రమా వామన శ్రీధర హరి శ్రీకేశ పద్మనాభ జనార్దనోపేంద్ర హరే కృష్ణ చ నమః. ఓం ఉత్తిష్టంతో భూతవిచాచ ఏతే బ్రహ్మార్కాః ఏతే శమరోదేన బ్రహ్మ కర్మ సమార్వే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం సత్యం తస్తు పితరవరేణ్యం భర్గా దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పిండ పితృదేవతాభ్యాం నమః. తాప్య పితృభ్యశ్చ ఈశాన పితృరూపేణ మహాదేవమహేశ్వర. ఓం అయోధ్యామధురామాయి కాశీ కాంచ్యవంతిక పురీ ద్వారవటే చైవ సప్తైతే మోక్షదాయక శమీపత్ర ప్రమేణైవ పిండం దద్యాగ్నయా సరే ఉద్యరే సప్త గోత్రాణి కులమే గోత్రం సతం యావత్ పిండ మనుష్యాణం స్వర్గతో ఏతి తిష్టతు. నారాయణ నమస్తేస్తు శంకుచక్ర గదాధర అక్షయ పిండ దానేన ప్రేత తృప్తికరో భవ.
ఏం చేస్తున్నావురా?
నేను చెప్పేంత వరకు నువ్వు కళ్ళు తెరవద్దు.
తెరవనా?
వద్దమ్మా,
సమీర్,
చెప్తాగా.
ఏం చేస్తున్నావు సమీర్? సమీర్,
ఉండమ్మా ఒక్క నిమిషం.
కళ్ళు తెరవనా?
వద్దమ్మా వద్దు,
ఏంట్రా?
ఇప్పుడు తెరవమ్మా.
సమీర్, చీర, నువ్వు నాకు
అవునమ్మా,
చీర తెచ్చావా?
నేను సంపాదించిన నా సొంత డబ్బుతో నీకు చీర కొనపెట్టాలనే ఆశ, అది నాటికి నెరవేరింది.
సమీర్, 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 నాన్న సమీర్, సమీర్, సమీర్.
అయ్యా, నువ్వులు నీళ్లు దారిపోయండి. వాయసోసి మహాబల ఇమపిండం మయా దత్తం కాకరూపేణ జంబుతం పితృపితాం ప్రపితామహీనం ఇదం తర్పయామి పితॄణాం తర్పయామి. నీ పుత్రప్రమేణైవ పిండం దద్యాద్యయా సరే ఉద్యరే శుద్ధ గోత్రాణి కులమే గోత్రం సుతం యావత్ పిండ మనుష్యాణం స్వర్గతో ఏతు తిష్టతు. బాబు, ఈ రోజుతో కర్మకాండ పూర్తయింది. రేపు 10 మంది బ్రాహ్మణోత్తములకి దశదానాలు చెయ్యాలి.
అలాగేనండి, అన్నీ యథావిధిగా జరిపించండి, ఏ లోటు రానివ్వకండి.
ఏషామిందే వరస్యామో హృదయస్థో జనార్దన ఆపదాం హస్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయనమామ్యం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శచిపురందరాభ్యాం నమః. అరుంధత వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యాం నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఉత్తిష్టంతో బోధవిచాచ ఏతే భూమార్గాః ఏతే శమరోదేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్య పితరవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమా భోజ్యోతి రసామృతం బ్రహ్మ భూర్భువస్వరం మమ ఉపాత్త దురితక్షయద్వార శ్రీ పరమేశ్వర వీత్యర్థం ఓం పితృతాం ప్రపితామహీనం శార్థకర్మ కరిష్యే.
తులసమ్మ, రాజీ ఎక్కడా? పైన గదిలో ఉంది.
ఓం గణేశాయ నమః.
మూసిన కన్ను తెరవలేకపోతుంది.
దేవతాభ్య పితృభ్యశ్చ విశ్వే నమో నమః. ఈశాన పితృరూపేణ మహాదేవేశ్వర ఓం
మీ అందరి మధ్యలో ఉంటే కొంత మార్పు వస్తుంది.
మీరు వెళ్ళిపోతే మళ్ళీ మామూలే.
అయోధ్యామద్రామాయి కాశీ కాంచ్యవంతిక పూరీ ద్వార వటే చైవ సప్తైతే మోక్షదాయక సమీపత్ర ప్రమేణైవ
ఏది ఏమైనా మనం రాజీని సరిగ్గా చూసుకోలేకపోతున్నాం.
అవును, నాకు అలాగే అనిపిస్తోంది.
పిండం తజ్ఞాత్యయా సరే ఉద్ధరే సప్త గోత్రాణి కులమే గోత్రం శతం యావత్ పిండ మనుష్యాణం స్వర్గతో ఏతు తిష్టతు నారాయణ నమస్తేస్తు శంకు చక్ర గదాధర అక్షయ పిండ దానేన
కొన్నాళ్ళు మనం మన పనులు పక్కన పెట్టి రాజీని సరిగ్గా చూసుకోవాలి. లేకపోతే రాజీ మనకు దక్కదు.
మహి, పైకెళ్దాం పదండి.
ప్రేత తృప్తి కరో భవ యమోసి యమదూతోసి వాయుసోసి మహాబల ఇమపిండం మయా దత్తం కాకరూపేణ జుంబతాం పితృపితాం ప్రపితామహీనాం.
రండి.
ఆం శతమానం భవతి శతాయ పురుష సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చాలా డిప్రెషన్లో ఉన్నారు. నిద్ర కోసం ఇంజెక్షన్ ఇచ్చాను, అయినా నిద్రపోవట్లేదు. నిద్ర పడితే ఆవిడ కోలుకుంటారు. ఎలాగైనా ఆవిడ ఓదార్చి కొంచెం కంట్రోల్ చేయండి.
అలాగే డాక్టర్.
నేను మళ్ళీ ఈవినింగ్ ఒకసారి వస్తాను. నర్స్
సార్.
ఆ సిలిన్ బాటిల్ అయిపోతే మళ్ళీ ఇంకోటి మార్చు.
Okay sir.
ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయి. వస్తానండి. వస్తాను డాక్టర్.
Okay doctor. Sister, మీరు కాసేపు రిలాక్స్ అవ్వండి, రాజీ దగ్గర నేను కూర్చుంటాను. రాజీ, అన్నీ తెలిసిన దానివి, నువ్వే తేరుకోకపోతే ఎలా చెప్పు?
అవునమ్మా, నువ్వు తేరుకోవాలి. నీకోసం కాదు, నీ మిగిలిన పిల్లల కోసం, మా కోసం.
జరిగింది చిన్న నష్టం కాదు, నిజమే. కానీ మన చేతుల్లో ఉంది రాజీ.
చూడు, ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావో. కష్టాల్లోనే ధైర్యంగా ఉండాలి.
ఒడుదొడుకులు బాధలు లేకపోతే అది మనిషి జన్మే కాదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ పెడుతుంటాడు ఆ భగవంతుడు. కానీ నీకు అడుగడుగునా పెట్టాడు.
తట్టుకోవడం నీకు అలవాటేగా, ఏం చేస్తావ్?
సమీర్ భౌతికంగా చనిపోయినా నీ మనసులో బ్రతికించుకో అతని జ్ఞాపకాలతో.
ఈ చీకటి పొరలోంచి బయటికి రమ్మా, నిన్ను ఇలా చూడలేకపోతున్నా.
సమీర్ని సందీప్లో చూసుకో, లేదంటే సందీప్ని ఎవరూ ఓదార్చలేరు. చిన్నవాడు భయపడతాడు.
నువ్వు ముందు కోలుకో, ఆ తర్వాత సందీప్ను ఓదార్చు.
మేము ఎంతమంది ఎన్ని విధాలుగా మిమ్మల్ని శాంతపరిచినా లాభం లేదు. మీరిద్దరూ ఒకరినొకరు ఓదార్చుకోగలిగితే త్వరగా కోలుకుంటారు.
ప్రయత్నించమ్మా, ప్రయత్నించు.
రాజీ, ఊరుకో.